జనవరి మూడు నుంచి నియోజకవర్గంలో పర్యటిస్తామని ఎంపీ రంజిత్ రెడ్డి అన్నారు. సోమవారం చేవెళ్ల లోక్సభ నేతలతో కేటీఆర్ సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేసినట్టు వెల్లడించారు. చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేది తానే అని ఈ విషయాన్ని కేటీఆర్ చెప్పారని, పదహారు స్థానాల్లో బీఆర్ఎస్ గెలుపే లక్ష్యంగా ముందుకు సాగాలని సూచించారని, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన స్థానాలపై ప్రత్యేక దృష్టి పెడతామని రంజిత్ రెడ్డి చెప్పుకొచ్చారు.
అసలు తెలంగాణ రాష్ట్రం అంటేనే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రం. మా నెరేటివ్ ఒకటే ఉంటుంది, తెలంగాణ రాష్ట్రం బాగోలు గురించి ఇంత తొమ్మిది సంవత్సరాల అద్భుతాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక తలమానికంగా భారతదేశం చేసిన తర్వాత కూడా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఆరోపణల గురించి నిన్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పడము, ఆ శ్వేతపత్రంలో ఏమేం చేయడం జరిగిందో అవన్నీ చెప్పడము, అందరూ అందరు చూస్తున్నారు కదా. చెప్పడం ఒక వంతు, చే చేసి చూపెట్టి చూపెట్టింది ఒక వంతు. మేము చేసింది చెప్తాం, వాళ్ళు చేయబోయేది చెప్తారు. ఎన్నాళ్ళు చేసినా వాళ్ళు ఏవైతే గ్యారంటీలు ఇచ్చినారో ఒక ఆరు గ్యారంటీల గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు మొత్తం ఇచ్చిన గ్యారంటీలు నాలుగు వందల పన్నెండు గ్యారంటీలు ఉన్నాయి. ఎన్ని అమలు చేస్తారు, మేము అమలు చేయని ఎన్ని ఎన్ని అమలు చే చేసేబోయే ప్రయత్నంలో అన్ని కార్యాచరణ కాలేదన్నదే మూడు నాలుగు అంశాల మీద ఇంత డిస్కస్ చేస్తుంది. సో నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం నెరవేరుస్తుందని అందరం చూద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన అంశాన్ని నిజంగా అప్రిషియేట్ చేస్తే బాగుండేది. ఏమి చేయలేదని చెప్పడం తప్పు. నిజంగా చాలా వ్యత్యాసం ఉంటే వాళ్లకు మనకు ఓటింగ్ పర్సంటేజ్లో ఏం మాట్లాడినా నడిచేది. ఇవాళ ఓటింగ్ పర్సంటేజ్లో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతంలో డిఫరెన్స్లో మేము ఓడిపోయాం. సరే, వాళ్ళ అదృష్టంలో వాళ్ళు గెలిచారు. మేము దానికి ఏమి ఎన్నడూ ఏం comment చేయలేదు. కానీ వాళ్ళు వేలెత్తి చూపెట్టడం, అసెంబ్లీలో పదే పదే అన్ని డిపార్ట్మెంట్స్ మీద ఆరోపణలు చేయడం తప్పని చెప్పి నిన్న కేటీఆర్ గారు శ్వేతపత్రం రిలీజ్ చేయడం చాలా పర్ఫెక్ట్ ఉంది. ప్రజలందరూ చూస్తున్నారు. గెలిపే లక్ష్యంగా పోవాలి పదహారు కాన్స్టిట్యున్సీలో అన్న ఒక ధ్యేయంతో ఇవాళ ఈ రోజు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొదలెట్టారు. నన్ను అభ్యర్థిగా చెప్తూ నువ్వే పని చేసుకో అని చెప్పి చెప్పడము, అందరితో రివ్యూ చేసి ఈ రాబోయే పది పదిహేను రోజులు కార్యాచరణ ఏంటో డిస్కస్ చేశాం. అన్ని మండల్ వైజ్ రివ్యూ చేయాలి, మండల్ వైజ్ కలవాలి, అన్ని రివ్యూ చేసుకుంటూ రాబోయే పదిహేను రోజులు ఏమేం చేయాలని చెప్పి మేము డిసైడ్ చేసుకోవడం జరిగింది. జనవరి మూడు నుండి మొదలెడతాం తిరగడము. సో అట్లా ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కాకుండా అన్ని కాన్స్టిట్యున్సీస్ రాబోయే రోజులు ఏమేం చేయాలో డిస్కస్ చేస్తారు. అందరు అభ్యర్థుల గురించి డిస్కస్ చేసి ఫైనల్గా కార్యాచరణ ఏదో చెప్పాలని డిసైడ్ చేస్తాం.